Hi hello friends, welcome to my channel Rakshitha 's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఈరోజు అయితే మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చినాను అనమాట. మీకు అందరికీ తెలిసిందే, కన్నడ ఇండస్ట్రీలో ఉన్న పునీత్ రాజ్ కుమార్ గారు అయితే చనిపోయి చాలా ఏళ్ళు అయితే అయ్యింది. ఇప్పుడు నేనైతే వారి సమాధి అయితే మీకు చూపిస్తాను. మేమైతే ఇప్పుడు పునీత్ రాజ్ కుమార్ గారి సమాధి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. మన తెలుగు వాళ్ళకైతే చూసుండరు అనమాట. అంటే కొంతమంది బెంగళూరులో ఉన్న వాళ్ళు చూసుంటారు, ఇంకా ఊళ్ళలో ఉన్న వాళ్ళు చూసుంటారు కదా. అందుకనేసి మా తెలుగు వాళ్ళ కోసం అయితే నేను చూపించబోతున్నాను. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, కొంచెం ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. ఈరోజైతే వెళ్తున్నాం అనమాట. మేమైతే బయలుదేరినాం, రెడీ అయినది ఇలా అయితే రెడీ అయిపోయాను అనమాట. ఎలా ఉన్నానో కామెంట్ చేసేయండి. ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం. ఇప్పుడు మేమైతే గొర్గుంటే పాళ్య అనేసి ఏరియా అనమాట. ఆ ఏరియాలో అయితే ఉంటుంది అనమాట. వాళ్ళ నాన్నగారిది, వాళ్ళ ఫ్యామిలీస్లో ఉండే వాళ్ళదంతా కూడా అక్కడే ఉంటాయన్నమాట సమాధులు అయితే. మీకైతే అన్నీ కూడా చూపిస్తానండి. కీ వేస్తాను డోర్. యాక్చువల్గా ఈరోజు సండే అనమాట. కొంచెం మా బాబుకి చేంజ్ ఉంటుంది అనేసి మేము వెళ్తున్నాము. అలాగే మీకు కూడా చూపిస్తాను. కంటిన్యూ అవుతూ ఉంటుంది వీడియో అయితే, స్కిప్ చేయకుండా అయితే చూడండి, సరేనా?
ఇక్కడ చూడండి, మేమైతే హైవేలో వెళ్తున్నాం అనమాట. ఎంత ట్రాఫిక్ ఉందో ఇక్కడైతే. ఇంకా బెంగళూరు అంటేనే ట్రాఫిక్ అనమాట. ట్రాఫిక్ అంటేనే బెంగళూరు కదా. చూడొచ్చు మీరు ఎంత. ఇక్కడ మేమైతే హాఫ్ అన్ అవర్ ఇక్కడే ఉన్నామన్నమాట. ఫుల్ ట్రాఫిక్, ఎండ ఒక పక్క అయితే మనకి చాలా ఇబ్బంది అయిందనమాట.
ఇక్కడంతా కూడా ఫుల్ షాప్స్ ఉంటాయన్నమాట. చూపిస్తా. ಯಾಕೆ ಇಟ್ಕೊಂತಾರೆ? ఇక్కడంతా కూడా ఫుల్ షాపులు ఉంటాయన్నమాట.
40 ಫೋನ್ಪೇ ನಂಬರ್ ಹೇಳ್ತೀಯಾ?
ఇంకా ఫ్లవర్స్ అయితే తీసుకున్నాము, సమాధికి అయితే పెట్టేదానికి అనమాట. చూడండి, దీంట్లో అయితే వాటర్ లేవు, మెయింటెనెన్స్ లేదనమాట.
ಅದೇ ಮೇಂಟೆನೆನ್ಸ್ ಇದು ನೀళ్ళు వదులుతారు.
ఎప్పుడు?
ఇప్పుడు కాదు.
మళ్ళీ ఎప్పుడు?
ಅದು ಒಂದು ವರ್ಧಂತಿ ದಿನ ಅವೆಲ್ಲ ಫುಲ್ ಗ್ರ್ಯಾಂಡಾಗಿ ಇದು ಮಾಡ್ತಾರೆ.
ಅವತ್ತೆಲ್ಲ ಯಾವಾಗಲೂ ಹೇಳ್ತಾ ಇರೋದು ನಾನು. ఫైనల్లీ వచ్చేసినాం అనమాట లోపలికైతే. ప్రతిరోజు వస్తూనే ఉంటారనమాట ఇక్కడైతే. చెత్త ఫుల్ పార్క్ అనమాట.
ನೀನೇ ಇಡು. ಅಲ್ಲಿ.
ఇక్కడైతే వాళ్ళ అమ్మగారు అనమాట సమాధి అయితే వాళ్ళ అమ్మగారిది అనమాట ఇది.
ఇంకా ఇక్కడైతే వాళ్ళ నాన్నగారు అనమాట, రాజ్ కుమార్.
सब ಮಾಲಕರು हाँ, और बीच में आप हाँ उधर पकड़ के
అన్నీ కూడా పునీత్ రాజ్ కుమార్ వాళ్ళ నాన్నగారు తీసిన మూవీస్ అన్నమాట. ఇవన్నీ కూడా మూవీ నేమ్స్ అన్నీ కూడా వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి అన్నమాట.
ಫೋಟೋ ತೆಗಿತೀನಿ ಬಾ.
ఇంకా ఇప్పుడైతే మేము కొన్ని ఫొటోస్ అయితే దిగేసామన్నమాట. ఇక్కడైతే యాక్చువల్గా ఇక్కడైతే వాళ్ళ బర్త్డేస్ రోజు కానీ వర్ధంతి రోజు బాగా చేస్తారనమాట. ఇక్కడ గ్రాండ్గా చేస్తారు. ఇంకా మామూలు టైం ఇలానే ఉంటుంది అన్నమాట. ఇంకా మేమైతే ఫొటోస్ దిగేసి బయటికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ వాళ్ళ పునీత్ రాజ్ కుమార్ గారి నాన్నగారిది అనమాట ఇక్కడ విగ్రహం అయితే. నట సార్వభౌమ డాక్టర్ రాజ్ కుమార్ అని ఉంది ఇక్కడ. నాకు కూడా కొంచెం వస్తుందిలేండి కన్నడ చదివేదైతే. ఇంకా పక్కనైతే ఇంకో కన్నడ ఇండస్ట్రీలోనూ ఉన్న సినిమా హీరో వాళ్ళది కూడా ఉందన్నమాట సమాధి అయితే. అది కూడా మీకు చూపిస్తాను, నాకు పేరైతే గుర్తు రావట్లేదు, చూపిస్తాను. అలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది.
పోదామా ಬಂಗಾರಿ, పోదామా ಬಂಗಾರಿ?
ఇంకా ఇక్కడైతే ఒక పక్క అయితే రాజ్ కుమార్ వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ కూడా అక్కడ అనమాట. ఇక్కడైతే వేరే సినిమా హీరో అనమాట ఇక్కడ అంబరీష్ అనేసి. వీళ్ళంతా కూడా పాత సినిమా హీరోలు అండి, ఇప్పట్లో లేరు, పాత సినిమాల్లో ఉంటారనమాట. అంబరీష్ అనేసి మేము ఇప్పుడు వెళ్తుండేదైతే సినిమా హీరో అయితే చూడొచ్చు మీరు. ఆయన విగ్రహం అనమాట ఎంత పెద్దగా ఉందో. ఇక్కడైతే చాలామంది వస్తూ ఉంటారనమాట. చూడండి, పర్లేదు జనాలు అయితే చూసేదానికైతే వస్తారనమాట. ఇంకా మేము కూడా వచ్చినాం ఈరోజైతే.
ನೋಡಿ ಹಂಗೆ ಸಮಾಧಿ.
ಅಂಬರೀಷ್.
ಅಂಬರೀಷ್. ಅಲ್ಲೋಡು.
కమ్ బంగారా, ఓయ్ కమ్.
ఇంకా మేమైతే చూసుకొని అయితే బయలుదేరినాం అనమాట. ఇక్కడ చూడండి, క్లారిటీగా చూపిస్తున్నాను. ఇప్పుడు వెళ్ళిన వాళ్ళ సమాధి అయితే ఇక్కడ అంబరీష్ అనేసి, మీకు తెలియదులేండి, కన్నడ హీరోలు అనమాట వీళ్ళంతా కూడా. పాత హీరోలు అది వేరే, కొత్త వాళ్ళైతే తెలిసి ఉంటుంది, పాత వాళ్ళు కదా అంతగా తెలియదు మనకి.
ఇంకా ఇక్కడైతే చూడండి ఎన్ని అంగళ్ళు ఉన్నాయో. మేమైతే ఏమీ తీసుకోలేదన్నమాట, తినేవైతే తినేసి వెళ్ళామన్నమాట అంతే. తీసుకునేవైతే ఏం తీసుకోలేదు, స్నాక్స్ అయితే తిన్నామన్నమాట అంతే. చూడొచ్చు మీరు ఇక్కడ ఆ సమాధులు ఇవి ఉన్నాయి కదండి, ఇంకా ఎదురుగానే ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అంటే చాలా మంది వస్తుంటారు కదా, వచ్చిన వాళ్ళకైతే బాగా తీసుకునేదానికి అంతా కూడా ఉంటుంది కదా, అందుకనేసి ఇక్కడ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మేము ఇది చెరుకు రసం అయితే తాగినామన్నమాట. చూడండి మా బాబు కూడా తాగినాడు, ఇంకా మేము కూడా తాగినాం అనమాట. అసలు నేనైతే వాటర్ అయితే తీసుకురాలేదనమాట మా బాబుకైతే. పాపం ఎక్కువ దాహంగా ఉన్నట్టుంది, మా బాబు అయితే బాగా తాగినాడు. ఇంకా మేమైతే
Back camera.
ఇంకా ఇక్కడైతే మసాలా పూరి తిందామనేసి కూర్చున్నాం అనమాట మేమైతే, ఏమైనా స్నాక్స్ లాగా తిందామనేసి. మా బాబు కూడా చూడండి, వాడికైతే పూరీలు ఇచ్చినారు వాళ్ళైతే, వాడైతే పట్టుకునే ఉన్నాడు. ఇంకా మేమైతే మసాలా పూరి అయితే ఇచ్చినారనమాట, తింటున్నాము. టేస్ట్ అయితే బాగుండే, మా బాబు కూడా బాగా తిన్నాడు అనమాట. ఈరోజైతే కారం తగ్గియండి అని చెప్పినామన్నమాట, తక్కువ వేసి ఇచ్చినారు అనమాట. మా బాబు అయితే బాగా తిన్నాడు మసాలా పూరి ఈరోజు అయితే. ఫస్ట్ టైం అనమాట మా బాబు తినడం అయితే, బాగా తిన్నాడు. ఈరోజైతే మాకు చాలా హ్యాపీగా అయితే గడిచిందనమాట, బాగా ఎంజాయ్ చేసినాం మేమైతే. ఇంకా మేమైతే వచ్చేటప్పుడైనా ఇక్కడ హైవేలోనైతే మా బాబుకి అయితే ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఆపిల్స్ అలాగే గ్రేప్స్ అయితే తీసుకున్నాము. ఇంకా చూడండి హైవే పక్కనే అనమాట, పక్కనే ఇంకా ఫ్రూట్స్ తీసుకునేసి ఇంక ఇంటికి
ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసినాం అనమాట. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఫ్రూట్స్ కూడా తీసుకువచ్చేసినాము. ఇంకా నేనైతే ఈ వీడియోని అయితే నేను ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకైతే చాలా thanks అండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం, అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. Okay friends, bye.